నా పేరు వెంకటరమణ. ఈ ఫామ్ వచ్చేసి మహబూబ్నగర్ డిస్టిక్, బాలానగర్ మండల్, ఎక్వాయిపల్లి విలేజ్. దీంట్లో ఇది మొత్తం టోటల్ 4 ఎకర్స్ ఫామ్. దీంట్లో ప్రజెంట్గా ఒక ఆల్మోస్ట్ ఒక 1.5 ఎకర్ మల్టీ వెజిటేబుల్స్ వేస్తున్నాం అనమాట. ఒక 18 రకాల వెజిటేబుల్స్ దీంట్లో కల్టివేట్ చేస్తున్నాము. బీర, కీర, కాకర, సోర ఇవి మెయిన్. దీంట్లో వచ్చిన మెయిన్ అంటే లాస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి ఓవర్కమ్ కాని ప్రాబ్లం ఏంటంటే పండుగ సమస్య. చాలా రకాల లూర్స్ పెట్టినా ఎంతో కొంత ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుండే కంపల్సరీగా. దానికి కూడా ఏమంటారు, జనరల్గా ఒక ఎకరాకి 8 రిఫర్ చేస్తే మేము 16 వాడుతుండే, అయినా కూడా 16 ట్రాపులు వాడేది.
16 ట్రాపులు వాడేది ఎకరాకు.
ఎకరాకి 16 ట్రాపులు వాడేది. మళ్ళీ కింద మలాతి అని కలిపి బెల్లం నీళ్ళు కలిపి అట్లా ఇక్కడ ట్రేస్లలో పెట్టేది. అయినా కూడా ఎక్కడనో కొద్దిగా అట్లీస్ట్ 20-30% డ్యామేజ్ కంపల్సరీ ఉండేది.
అంటే మీరు అన్ని ప్రయత్నాలు చేసినా కానీ 20 to 30% damage జరుగుతుంది.
damage జరిగింది. అవును.
అది ఏ పంటలు ఎక్కువ అబ్జర్వ్ చేసినారు? కూరగాయల పంటలు
మెయిన్ పండుగ సమస్య వచ్చేసి కీరా ఎక్కువ వాడితే వేస్తాము. కీరాలో బాగా వచ్చింది. మొత్తం కాయలు వంకలు తిరిగి కాయలు షేప్ అవుట్ అయిపోయి అసలు ఆల్మోస్ట్ అంటే ఈల్డ్ చాలా తగ్గిపోయింది. తర్వాత వచ్చేసి బీరా, సోరా ఈ 3 పంటల్లో ఈ పండుగ సమస్య చాలా బాగా ఉండేది. బీరా, సోరా, కీరా.
ఈ మూడిట్లలో ఎక్కువగా ఉంది.
అవును,
సో ఇది మామూలుగా మీరు దీని ద్వారా నష్టాన్ని ఎలా కనపడుతుంది మీకు? దీని ద్వారా జరిగిన నష్టం
అదే చెప్తున్నాను. 100 కిలోలకి ఒక 20-30 కిలోలు లాస్ అయ్యి ప్లస్ అంటే పండు క్వాలిటీ దెబ్బతినేది.
అంటే పండు మీద ఎలా?
ఎందుకు మనం డైరెక్ట్ కస్టమర్స్కి ఇచ్చేది కాబట్టి కంప్లైంట్స్ ఎక్కువ వచ్చేవి. మనం ఎంత మిగతా ఎంత క్వాలిటీకి ఇస్తున్నా ఇవి క్వాలిటీ రాకపోతే లోపల అది బయటికి మనకి కనిపించదు. మనము బయటికి ఫ్రెష్గా కనిపించిన వాళ్ళు వెళ్ళి 2-3 డేస్ తర్వాత తీసుకొని కోసే టైంలో ఈ పురుగు వచ్చి కంప్లైంట్స్ ఎక్కువ వచ్చేటివి అనమాట.
సో మీరు దానికోసం అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ
అన్ని ప్రయత్నాలు ఆల్మోస్ట్ అన్ని ప్రయత్నాలు చేసినాం. అంటే మార్కెట్లో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో అన్ని రకాల ప్రయత్నాలు చేసినాము. కాకపోతే అంటే కంప్లీట్ అంటే మీ అట్లీస్ట్ 80-90% కూడా రిజల్ట్ లేదు.
దానికి ఓవర్కమ్ చేసుకోవడానికి మీరు కొత్తగా మీరు Akarshcl అని వాడినట్టు ఉంది. సో దీన్ని ఎక్కడ తెలుసుకున్నారు? దీని గురించి
ఇది యాక్చువల్ మా ఫ్రెండ్ రిఫర్ చేసినారు, ఏదో ఇట్లా వాట్సాప్ వీడియో పంపించినారు. పంపిస్తే చూసినాను, చేసి అదే మా కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆర్డర్ చేసినాను. దీన్ని మేము పెట్టడం అయింది.
దీన్ని ఎలా ఉపయోగించారు? ఉపయోగించడంలో మీకు ఏమన్నా ఎలా అనిపించింది ఉపయోగించడం?
ఇది వాడడం ఇది మామూలుగా ఏమంటారు, ఈ పండు ఇది లూర్స్ కట్టడం ఏమైందంటే ట్రాప్స్ తెచ్చుకోవాలి, ట్రాప్స్ డ్యామేజ్ అయితే ట్రాప్స్ కాస్ట్ ప్లస్ మళ్ళీ లూర్స్ అది సపరేట్, రెండు సపరేట్ కాస్ట్. దాన్ని ఆ ట్రాప్స్ కాస్ట్ తగ్గించడానికి మామూలు ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని అది చేస్తుంటే, సో ఆ ఇన్స్టలేషన్ దాన్ని కట్టడము అవన్నీ చేయడం అది కొద్దిగా టైం కన్జ్యూమింగ్ ఉంటుంది అనమాట. సో చిన్న ప్లేస్లో అయితే ఓకే, ఇనిషియల్గా హాఫ్ ఎకర్ చేసినప్పుడు పెద్ద తెలియదు, కానీ ఇప్పుడు ఒక 3-4 ఎకర్స్ చేసినప్పుడు అన్ని కట్టడం అనేది ఒక 40 నుంచి 60 ట్రాప్స్ కట్టడం అనేది ఖర్చు ఎక్కువ, ప్లస్ పని ఎక్కువ అవుతుంది.
ఓవర్ అయినప్పటికీ పని ఎక్కువైనప్పటికీ దాంతో ఫలితం ఎంతవరకు కనపడింది?
అదే చెప్తాను, ఫలితం మాత్రం ఒక 60 నుంచి 70% అంతే. అంత చేసినా కూడా పూర్తిగా మాత్రం లేదు, కాలేదు.
పూర్తిగా కాలేదు. సో ఇప్పుడు మీరు దీని గురించి తెలుసుకొని దీన్ని ఈ Akarshcl అనే ప్రోడక్ట్ తీసుకొచ్చుకున్నారు కదా, ఇది అప్లై చేసినప్పుడు ఎలా అనిపించింది మీ అనుభవం?
ఫస్ట్ ఇప్పటి వరకు అయితే ఈరోజు అంటే ఇప్పుడు ఈరోజు మార్నింగే వాడినామన్నమాట. ఫస్ట్ ఏంటంటే దీని ఇన్స్టలేషన్ అంటే వాడడము ఈజీగా ఉంది, కలుపుకొని వాడడం ఈజీ ఉంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక మనిషి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో దీన్ని మొత్తము తోట మొత్తం పెట్టేసినాడు. సో చూసినాను ఇమ్మీడియట్గా అంటే ఎట్లా పనిచేస్తుందని క్యూరియాసిటీతోనే చూసినాను. పురుగులు అయితే బాగా ఉంటారు, అట్రాక్ట్ అయినాయి. పురుగు అయితే ఇమ్మీడియట్గా కనిపించింది, చాలా కనిపించినాయి.
పెట్టగా ఎన్ని వచ్చినాయి? ఒక
ఒక్కొక్క దగ్గర 10-15 దాకా కనిపించినాయి.
పెట్టిన ఎంతసేపట్లో వచ్చాయి?
ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి.
హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాయి. సో ఇప్పుడు మీరు దాన్ని కంట్రోల్ చేయడానికి కోసం అని చెప్పేసి మీకు ఎన్ని చోట్ల పెట్టినారు, ఎలా పెట్టినారు? పెట్టే ముందు దాన్ని ఏం చేశారు?
ఆల్మోస్ట్ దాన్ని ఏం చేస్తున్నాం అదంటే మన ఇన్సెక్టిసైడ్ పిప్రోనిల్ ఒక 10 ml కలిపినాము. దాంట్లో కలిపేసి ఈ పెండలు ఉంది కాబట్టి కడి ప్రతి ఒక్క కడి దగ్గర పెట్టి కడికి అంటించినాం అనమాట.
ఇలా ముద్దలాగా.
ముద్దలాగా అంటించినాము.
సో ఈ ముద్ద దగ్గరకు ఒక్కొక్క ముద్ద దగ్గరకు 15-20 ఈగలు పెట్టగానే 10 నిమిషాల్లో వచ్చేసినాయి, హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాయి.
వచ్చినాయి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి. హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి.
సో వచ్చేసేసి దాని మీద కూర్చుని తిన్నాయా?
దాని దగ్గరలో ఉన్నాయి, అది తినడానికి ట్రై చేస్తున్నాయి.
हिंदी में बात करते हैं ना।
हाँ, दीपेश।
क्या नाम है आपका? दीपेश।
हाँ सर, MP से।
कहाँ से आप? MP से।
हाँ सर।
कितना दिन से काम कर रहे हैं यहाँ पे?
यहाँ पे 2 महीने हो चुके हैं।
2 महीने हो चुका है, ठीक है। आप जो आज वो डब्बा लेके आए ना, तो डब्बा क्यों लगाया?
हाँ सर। वो फिर कीड़े की वजह से लगाया।
कीड़े के वजह से लगाया, ठीक है।
हाँ सर।
कैसा लगाया ये बताओ,
वो थोड़ा थोड़ा लगाया सर, मुड्डी हर मुड्डी पे ये जहाँ पे लगाया सर, ये लगाया।
कहाँ पे? हाँ, इस जगह पे। अच्छा, ये लगाने से पहले उस वो डब्बे में क्या क्या ऐड किया? कुछ ऐड किया?
उसमें एक दवा था, उसको मिक्स करके उसको लगाया सर।
दूसरा दवा था उसमें लगाया। पूरा ये 3 एकड़ में लगाने के लिए कितना टाइम लगा आपको?
करीबन 10-15 मिनट।
10-15 मिनट में पूरा खेती में लगाया?
15 मिनट। नहीं, पूरा पूरा नहीं लगाया सर, कुछ बचा है।
ये इधर इधर तक को जो भी है पूरा लगाया।
हाँ ये।
इसको लगाने के लिए 10-15 मिनट लगा, एक डब्बा पूरा लगाने के लिए 10-15 मिनट लगा, ठीक है।
हाँ, एक डब्बा लगाया सर। हाँ। हाँ सर।
ये लगाने से लगाते हुए कैसे लगा आपको? वो स्प्रे भी मारते हैं ना, जो भी ऑयल हो जो भी है वो स्प्रे भी मारते हैं।
हाँ सर।
ये स्प्रे करने में और ये लगाने में कौन सा आसान लगा?
हाँ सर। ये सही है सर।
ये आसान लगा?
हाँ सर।
हाँ। अगर अच्छा, ये लगाने के बाद क्या हुआ? क्या कुछ ऑब्जर्व की कुछ कीड़ा आ गया उसके पास?
हाँ आए सर, आए।
कितना आया था?
2-3 आया था सर।
पहले 2-3 आए थे।
हाँ।
अब देखा कि कुछ कीड़ा यहाँ पे कुछ मक्खी आया है? कैसा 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 कीड़ा था?
वो मक्की जैसा आया सर।
मक्की जैसा था?
हाँ, लाल।
लाल मक्की था?
हाँ।
लाल मक्की आए आके उसके ऊपर बैठा?
हाँ सर, बैठा उसको खाने खाने लगा था।
वो खाना लगा था। कितने दिन रहा था वैसा वहाँ पे?
पता नहीं।
पता नहीं, मगर आप जितने दिन जितने देर देखा था उतना देर वहाँ उसी के ऊपर?
हाँ। हाँ, उसी के ऊपर था सर।
अच्छा, ठीक।
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.